మరణానంతరం నేత్రదానం చేయడం ద్వారా ఇతరులకు కంటి చూపును అందించవచ్చునని eye donation centre managing director doctor Harinath Kadimi తెలిపారు. నేత్రదానాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని అన్నారు. నల్గొండ పట్టణం కాకతీయ కాలనీకి చెందిన ప్రముఖ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ ములికి రమేష్ మృతి చెందారు. లయన్ బండారు ప్రసాద్ ద్వారా మృతి చెందిన సమాచారం తెలిసిన eye donation centre coordinator Chandrasekhar Chirunomula మృతుడి భార్య ములికి నాగదేవి, కుమారుడు ములికి సాయితేజ, కోడలు ములికి సుమలను సంప్రదించి మరణాంతర నేత్రదానం ప్రాముఖ్యతను వివరించగా వారు నేత్రదానానికి అంగీకరించారు. దీంతో Lions Club of Nalgonda Charitable Trust eye donation centre coordinator Chandrasekhar Chirunomula, technician Bachalakura జానీలు నేత్రదాన సేకరణ చేశారు. ఈ సందర్భంగా eye donation centre managing director doctor Harinath Kadimi మాట్లాడుతూ, కార్నియల్ అంధులకు కంటి చూపును అందించాలంటే మరణాంతరం ఆరు నుండి ఎనిమిది గంటల్లోగా అందించాలని, బాడీ ఫ్రీజర్ బాక్స్లో ఉన్నట్లయితే పన్నెండు నుంచి పదిహేను గంటల్లోగా నేత్రదానం చేయించాలని తెలిపారు. నేత్రదానం ద్వారా ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపును అందించవచ్చునని, నేత్రదానంపై మరింత సమాచారాన్ని తెలుసుకునేందుకు programme coordinator Chandrasekhar Chirunomula phone number double nine four eight one four three two double nine ద్వారా సంప్రదించాలని eye donation centre chairman Lion K V Prasad కోరారు.